ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ప్రపంచములో కానీ దేశములో కానీ క్రైస్తవ తెలుగు ప్రజలకు ఒక తీరని లోటు కలిగింది అని మనందరికీ తెలుసు. ఎందుకంటే క్రీస్తునందు దైవ సేవకులు ప్రవీణ్ పగడాల అనబడినటువంటి వ్యక్తి ఈ మధ్యకాలములో మరణించడం అనేటువంటిది క్రైస్తవ ప్రపంచానికి, తెలుగు ప్రజలకు చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ వ్యక్తి మంచి బోధకుడు, మంచి వక్త, మంచి వాక్శక్తి కలిగినటువంటి వ్యక్తి, మంచి వాక్చాతుర్యం కలిగినటువంటి వ్యక్తి, మతోన్మాదుల గుండెల్లో గుబులు పుట్టించే వ్యక్తి. అటువంటి వ్యక్తి మరణించడం అనేటువంటిది చాలా బాధాకరము. మన ఒక భారతదేశము మతోన్మాదముతో నిండిపోయి మతం పేరుతో అనేక మందిని చంపడం, చర్చిల్ని పడగొట్టడం, కరపత్రికలు పంచుతున్నటువంటి క్రైస్తవుల్ని అదేవిధంగా సేవకుల మీద దాడులు చేసి వారికి హతమార్చడము, చంపడం అనేటువంటిది నేటి సమాజంలో జరుగుతుంది ప్రియులారా. అటువంటి పరిస్థితుల్లో క్రైస్తులైనటువంటి మనము నిబ్బరం కలిగి, ధైర్యము కలిగి, మెలకువ కలిగి ప్రార్థన చేయాల్సినటువంటి అవసరత ఉంది. ఈరోజు ఈ యొక్క మతోన్మాదులైతే క్రైస్తుల్ని చంపడం, సేవకుల్ని చంపడము జరుగుతుందో, చంపుతున్నటువంటి వ్యక్తులు ఈరోజు ఆనందిస్తూ ఉన్నారు. క్రైస్తుల తరపున, క్రీస్తు తరపున, క్రైస్తుల తరపున ఎవరైతే మంచి సైనికులుగా, మంచి యోధులుగా క్రీస్తు పక్షాన పోరాడుతూ ఉన్నారో అటువంటి వారు మరణించినప్పుడు ఈరోజు మతోన్మాదులు పండగలు చేసుకుంటున్నారు, ఆనందిస్తూ ఉన్నారు, సంతోషపడుతూ ఉన్నారు. కానీ ప్రియులారు, వారికి తర్వాత ఏం జరుగుతుందో వారికి తెలియట్లేదు. ఎవరైతే ఈరోజు క్రైస్తులపైన దాడులు చేస్తూ సేవకుల్ని ఎవరైతే చంపుతూ ఉన్నారో ఏదో సాధించమని ఈరోజు పండగలు చేసుకుంటున్నారు, ఆనందిస్తూ ఉన్నారు. కానీ వారు తప్పించుకోవడానికి ఎటువంటి అవకాశం ఉండదు. ఈరోజు ప్రభుత్వాన్ని బట్టి కానీ, లేక వారికి ఉన్నటువంటి బలాన్ని బట్టి కానీ ఈరోజు వారి మీద ఎటువంటి శిక్ష పడకపోవచ్చేమో, కానీ దేవుడు మాత్రం అటువంటి వారిని విడిచిపెట్టాడు అని మతోన్మాదులు అనబడిన వారు తెలుసుకోవాలి.
బైబిల్ గ్రంథములో మనము చూడగలిగినప్పుడు ఆదికాండము నాలుగో అధ్యాయము పది వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. చదవండి ప్రియులారా.
అప్పుడు ఆయన, నువ్వు చేసిన పని ఏమిటి?
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి?
నీ తమ్ముని యొక్క స్వరము నేల నుండి నాకు మొరపెట్టుచున్నది.
నీ తమ్ముని యొక్క స్వరము నేల నుండి నాకు మొరపెట్టుచున్నది. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, మొట్టమొదటిగా మర్డర్ అన్నటువంటిది, హత్య అనేటువంటిది ఎక్కడ జరిగింది అంటే ఇక్కడే జరిగింది. కయీను తన ఒక సొంత తమ్ముడిని హత్య చేశాడు. దేవుడు హేబెల్ని మెచ్చుకున్నందుకు ఓర్వలేక, తట్టుకోలేక తన ఒక సొంత తమ్ముడినే చంపినటువంటి నరహంతకుడుగా కయీను కనబడుతున్నాడు. కయీను తన ఒక తమ్ముణ్ణి చంపాడు, రక్తం ఒలికించాడు, ఎవరు చూడలేదు, ఏం జరగదులే అనుకున్నాడు. కానీ తన ఒక తమ్ముని ఒక రక్తము నేల నుండి దేవునికి మొరపెడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ప్రవీణ్ పగడాల అను ఒక దైవ సేవకుణ్ణి ఎవరైతే చంపారో, ఎవరైతే రక్తం ఒలికించారో ఆ రక్తము దేవునికి మొరపెడుతుంది. ఎవరి చేత అయితే చంపబడ్డాడో వారి గురించి తన ఒక రక్తం దేవునికి మొరపెడుతుంది అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎప్పుడైతే తన ఒక తమ్ముని ఒక రక్తము దేవునికి మొరపెట్టిందో, మొర ఆలకించినటువంటి దేవుడు కయీన్ని శపించినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. మొట్టమొదటిగా మొట్టమొదటిగా దేవుడు కయీనును శపించినట్లుగా మనం చూస్తాము. రెండవదిగా ప్రియులారా, కయీనును దేవుడు వెళ్ళగొట్టినట్లుగా మనం చూస్తాము. మూడవదిగా ప్రియులారా, కయీను దేశ దిమ్మరైపోయినట్లుగా మనం చూస్తాం. కనుక ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఏ తమ్ముడినైతే కయీను చంపాడో దేవుడు కయీనును విడిచిపెట్టకుండా కయీన్ని దేవుడు శపించినట్లుగా, శిక్షించినట్లుగా పిల్లరా మనం బైబిల్ గ్రంథం మందు చూడగలము. ఈరోజు ఎవరి చేత అయితే దైవ సేవకులు, క్రైస్తవులు చంపబడుతున్నారో అటువంటి వారిని దేవుడు శిక్షిస్తాడు అని ఈ వాక్యాన్ని బట్టి ప్రియులారా మనకు అర్థమవుతుంది. రెండవదిగా ప్రియులారా మనము ఆలోచించగలిగినప్పుడు మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఐదు వచనం చదవండి ప్రియులారా. ముప్పై ఐదు వచనం చదవండి ప్రియులారా.
నీతిమంతుడైన హేబెలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన
నీతిమంతుడైన హేబెలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన
బరాకియ కుమారుడగు జెకర్యా రక్తము వరకు
బరాకియ కుమారుడగు జెకర్యా రక్తము వరకు
భూమి మీద చిందింపబడిన
భూమి మీద చిందింపబడిన
నీతిమంతుల రక్తమంతయు
నీతిమంతుల రక్తమంతయు మీ మీదికి వచ్చును.
మీ మీదికి వచ్చును.
ప్రియమైనటువంటి దేవుని వల్లారా, ఎవరి చేత అయితే దైవ సేవకులు చంపబడుతూ ఉన్నారో, ఎవరి చేత అయితే క్రైస్తవులు చంపబడి రక్తము చిందించబడుచున్నారో ఆ నీతిమంతుల రక్తమట ఎవరైతే చంపుతూ ఉన్నారో వారి మీద వస్తది అని దేవుని యొక్క లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ప్రవీణ్ పగడాలని ఎవరైతే చంపారో, ఎవరైతే అతని యొక్క రక్తాన్ని చిందించారో వారి మీద అతని యొక్క రక్తం వస్తది అని దేవుని యొక్క లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఎవరు కూడాను తప్పించుకోవడానికి ఎటువంటి అవకాశము ఉండదు. దేవుని చేతుల్లో దొరుకుట, దేవుని చేతుల్లో పట్టబడుట చాలా భయంకరము. ఇకపోతే ప్రియులారా, మరి యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఐదు అధ్యాయము ఆరు వచనములో చివరి భాగము నేనే చదువుతాను, జాగ్రత్తగా వినండి ప్రియులారా. రక్తమే నిన్ను తరుమును, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ప్రియమైనటువంటి దేవుని వల్లరా, రక్తమే నిన్ను తరుమును, ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఎవరి చేత ఈరోజు నీతిమంతులు అనబడిన వారు కానీ, దైవ సేవకులు కానీ, క్రైస్తులు కానీ చంపబడి రక్తము చిందించబడుచున్నారో ఆ రక్తము వారిని తరుముతది. రక్తము వారిని విడిచిపెట్టదు. రక్తము దేవునికి మొరపెడతది. రక్తమే దేవుని చేతికి పట్టిస్తది అన్న సంగతి ఈరోజు మతోన్మాదులు తెలుసుకోవాలి. మీరు చంపిన మాత్రాన మీరు తప్పించుకోలేరు. చంపిన మాత్రాన మీరు బ్రతికి బట్ట కట్టి జీవించలేరు. ఆ రక్తమే నిన్ను తరుముతది, ఆ రక్తమే దేవుని చేతికి పట్టిస్తది అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇకపోతే ప్రియులారా, మరొక మాట ప్రకటన గ్రంథము ఆరు అధ్యాయము తొమ్మిది నుండి పది వచనాలు చదువుకుందాం ప్రియులారా.
ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యం నిమిత్తమును తాము ఇచ్చిన సాక్ష్యం నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం క్రింద చూచి తిని
ఆయన ఐదవ ముద్రను విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠం క్రింద చూసి తిని వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చక మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చెయ్యకయు ఉందు అని బిక్కరగా కేకలు వేసిరి.
వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిక్కరగా కేకలు వేసిరి.
ప్రియమైనటువంటి దేవుని వల్లరా, ప్రారంభములో మనం ఆది కాండము నాలుగు అధ్యాయము పది వచనములో మనము హేబెలు గురించి తెలుసుకున్నాం. హేబెలు రక్తం చిందించబడింది. హేబెలు రక్తం దేవునికి మొరపెట్టింది.
ఇక్కడ మనం చూసినట్లయితే బలిపీఠం క్రింద దేవుని కోసము వధింపబడినటువంటి ఆత్మలు చూస్తున్నాం. ఎవరు ఆత్మలు అంటే హతసాక్షులు చేయబడినటువంటి వారు, అనగా దేవుని కోసము చనిపోయిన వారు, దేవుని కోసం చంపబడినటువంటి వారు, దేవుని కోసం రక్తం చిందింపబడినటువంటి వారు బలిపీఠము క్రింద చూస్తున్నాము. ఆ బలిపీఠము క్రింద దేవుని కోసం హతసాక్షులైనటువంటి ఆత్మలు కనబడుతున్నాయి. ఆత్మలు దేవునికి మొరబెడుతూ ఉన్నాయి. ఆత్మలు కేకలు వేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఎందుకు, ఎవరి కోసము ఈ ఆత్మలు కేకలు వేస్తున్నాయి, ఎవరి కొరకు మొరపెడుతూ ఉన్నాయని ఆలోచించినప్పుడు, ఎవరి చేత అయితే చంపబడుతూ ఉన్నారో, ఎవరి చేత అయితే రక్తం చిందించబడుచున్నారో అటువంటి వారు భూమి మీద ఉండడానికి వీలు లేదు. అటువంటి వారిని దేవుడు శిక్షించాలి, దండించాలి అని ఆత్మలు దేవునికి మొరపెడుతూ ఉన్నాయి, కేకలు వేస్తూ ఉన్నాయి. గనుక ప్రియమైనటువంటి దేవుని వల్లారా, క్రైస్తవులు ఎవరి చేత అయితే చంపబడుతూ ఉన్నారో, దైవ సేవకులు ఎవరి చేత అయితే చంపబడుతూ ఉన్నారో వారు తప్పించుకోవడానికి ఎటువంటి అవకాశము లేదు. ఒకవైపు రక్తం చిందించబడి ఉంటే రక్తము దేవునికి మొరపెడుతుంది, రక్తము తరుముతుంది దేవునికి పట్టించడానికి. మరొక వైపు బలిపీఠము క్రింద ఉన్న ఆత్మలు, దేవుని కోసం చంపబడినటువంటి ఆత్మలు దేవునికి మొరపెడుతున్నాయి, దేవునికి కేకలు వేస్తూ ఉన్నాయి. ఎటు చూసినా నరహంతకులు గాని, క్రైస్తుని చంపేవారు గాని, సేవకుని చంపేవారు గాని తప్పించుకోవడానికి ఎటువంటి అవకాశము లేదు. చట్టం దృష్టికి తప్పించుకొనగలరేమో, ప్రభుత్వం దృష్టికి తప్పించుకొనగలరేమో, పోలీస్ సిబ్బందికి పట్టబడకుండా తప్పించుకొని తిరగవచ్చేమో, కానీ దేవుని చేతి నుండి తప్పించుకోవడానికి ఎటువంటి అవకాశము లేదు. praveen pagadala గురించి మనం ఆలోచించినప్పుడు కొంతమంది యాక్సిడెంట్ జరిగింది అని, మరికొంతమంది చంపబడ్డాడు అని చెప్తూ ఉన్నారు. ఒకవేళ తాను ప్రమాదవసత్తు చనిపోయి ఉంటే praveen pagadala గారు పరదైసుకు చేరి ఉంటాడు. ఒకవేళ అతను మతోన్మాదుల చేతికి చంపబడి ఉండి ఉంటే ఆయన హతసాక్షుల గుంపులోకి చేరిపోయి ఉంటాడు. గనుక తన ఒక భార్య గురించి, తన ఒక ఇద్దరు పిల్లల గురించి, తన కుటుంబ ఆదరణ గురించి మీరందరూ కూడాను ప్రార్థించవలసిందిగా కోరుకుంటూ నా మాటల్ని ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటల్ని ఆశీర్వదించునుగాక.